హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్, శుభ సాయంకాలం. కోడి సంపెంగ పువ్వులు, కనకాంబరాలు డార్క్ కలర్ రెడ్ ఉన్నాయి, అలాగే ఎల్లో అండ్ మామూలు కనకాంబరం. ఇందులోనే విరజాజులు ఉన్నాయి. ఇవి టెర్రస్ పైన పువ్వులు చూసారా, విచ్చుకుంటున్నాయి విరజాజులు. ఇవేమో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి చెట్టు. ఇది కొంచెం మొగ్గ కూడా పెద్దగా ఉంది. విరజాజి మొగ్గ మామూలుగా చిన్నగా ఉంటుంది కదా, కానీ ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మొక్క నేను ఫస్ట్ ఫ్లోర్ వరకు తెచ్చుకున్నాను తీగ, అక్కడ తెంపేస్తాను. అవి ఇలా వచ్చిన పువ్వులు కొంచెం పెద్దగా ఉన్నాయి. నాకు విరజాజి పూలు అసలు ఒక మా సార్కి జాబ్ అయిన తర్వాత నేను సింగరేణి ఏరియాకి వెళ్ళిన తర్వాతే నాకు పరిచయం. అది వరకు నాకు విరజాజి పూల గురించి తెలియదు. ఓకే, మల్లెల గురించి తెలుసు, చమేలి గురించి తెలుసు, కానీ విరజాజుల గురించి మాత్రం మా వారికి జాబ్ అయ్యాక, మా బాబు పుట్టాక తెలిసింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి సన్నజాజులు, నాకెంతో ఇష్టమైన పువ్వులు. అండ్ ఈ పువ్వులకి నాకు చాలా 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 స్వీట్ మెమరీ ఉంది. ఇలా లెక్క పెట్టేసి మేము తెంపి లెక్క పెట్టి కొనుక్కొచ్చుకునే వాళ్ళం. ఓకే, మా కరీంనగర్లో పద్మశాలి స్ట్రీట్లో దాదాపు చాలామంది ఇళ్ళల్లో ఉండేవి ఈ మొక్కలు. మాది సొంత ఇల్లే కానీ మేము ఎందుకో చెట్లు పెంచుకోవడానికి మా నాన్న ప్లేస్ ఏమి ఉంచలేదు. దానివల్ల మేము కొనుక్కొచ్చుకునే వాళ్ళం ఈ పువ్వులని. ఇలా 5 5 5 5 అన్ని లెక్క పెట్టేసి 25లు 100. అలా 100కి ఎంత అసలు ఎంత అంటే పావల, అంటే 25 పైసలు మాత్రమే <laughs> నా చిన్నతనంలో అలా కొనుక్కొచ్చుకుని పెట్టేవాళ్ళం. ఆ తర్వాత కొద్ది రోజులకు మా ఇంటి పక్క మా బొంబాయి అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఉండే. మాకు ఏదో ఇంటి పక్క ఇల్లు అన్న పేరే కానీ మేనత్తతో సమానం, మేనత్త కంటే కూడా ఎక్కువ, అంత అభిమానం. అందులో నేనంటే చాలా ఇష్టం అత్తమ్మకి. అయితే వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు పెరిగింది. బంగ్లా మీదకి పాకితే చక్కగా మెట్లు ఎక్కి మేమే తెంపేవాళ్ళం, మేమే లెక్క పెట్టేవాళ్ళం. మెయిన్గా నేను తెంపి లెక్క పెట్టేసి అలా పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ కౌంట్ చేసుకుని మేమే తీసుకోవడం. అప్పుడు ఒక 50 పైసలు, 25 పైసలు, 100 ఉండేది. తర్వాత తర్వాత రూపాయికి 100 అయినట్టుంది, నాకు గుర్తులేదు సరిగ్గా. కాకపోతే పావలా, ఆటానా, రూపాయి వరకే కొన్నాము. ఇంకా తర్వాత ఇంకేముంది, నాకు పెళ్ళైపోయింది, ఆ పూలు లేవు, ఆ ముచ్చట్లు లేవు. అంత మెమొరీ అన్నట్టు నాకు ఈ మల్లెపూల గురించి చాలా ఇష్టం. మా చెల్లికి ఒక 100, నాకు ఒక 100, అమ్మకు ఒక 100 అని చెప్పి 300 తెమ్మనేది మా అమ్మ.
ఏదైనా అకేషన్ అన్నప్పుడు అమ్మకు తెప్పించుకునేది. మామూలుగా చెల్లెకు నాకు మాత్రం చెరొక 100 తెచ్చుకోమనేది. ఇంకా అప్పుడప్పుడు మా అమ్మని బతిమలాడేవాళ్ళం, పండగ ఉంది కదమ్మా ఇంకొక 100 తెచ్చుకుంటాం, ఇంకొక 200 తెచ్చుకుంటాం, మా జడలు బాగా పెద్దగా ఉండే, చెల్లి జడ బాగా పెద్దగా ఉండే, చెల్లె ఎక్కువ పెట్టుకోవాలి కదా, ఇంకొక 200 తెచ్చుకుంటాం అని చెప్పి మా అమ్మని ఇంకా బతిమలాడి బతిమలాడి ఎప్పటికో మా అమ్మకు దయతలిచి పో తెచ్చుకోపో అంటే ఇంకా ఎగిరి గంతేస్తూ వెళ్ళేవాళ్ళం. అప్పుడు 400 500 తెచ్చుకొని చక్కగా మాలలు కట్టుకొని మా అమ్మే అల్లేది, చక్కగా అల్లి చెల్లెకి నాకు పెట్టి అమ్మ కొప్పు వేసుకునేది, కొప్పు చుట్టూ పెట్టుకునేది. ఎంత మంచి మెమరీ అంటే అసలు అది నాకు నిన్ననో మొన్ననో జరిగినంత బాగా గుర్తుంది నిజంగా. ఇప్పుడు మా బొంబాయి అత్తమ్మ లేదు, ఇంకా మా అమ్మ నాన్న లేరు కాబట్టి అమ్మ పెట్టుకునే ప్రసక్తి లేదు. ఇలా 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 ఏమి సన్నజాజుల గురించి అప్పుడు సన్నమల్లె పూలు అనేవాళ్ళు, సన్నజాజులని ఇప్పుడు తర్వాత తెలిసింది కానీ సన్నమల్లె పూలు అని. మొత్తానికి నేను ఈ 1 ఇయర్ లోపల, 1 ఇయర్ అంటే మనం ఈ మొక్క పెట్టి 8 నెలలు 10 నెలలు అవుతున్నట్టుంది, 100కు రీచ్ అయ్యాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఇవాళ 100 మొగ్గలు వచ్చినాయి, సన్నజాజి మొగ్గలు 100 వచ్చినాయి. వీరజాజులు వస్తున్నాయి, దాదాపు 200 300 వరకు కూడా వస్తున్నట్టున్నాయి, నేను పెద్దగా కౌంట్ చేయలేదు. కానీ సన్నజాజి పూలు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకోటి మీరు గమనించారో లేదో చూడండి, ఎంత హెల్దీగా ఎంత పొడవుగా ఉన్నాయి ఈ మల్లెపూలు, ఈ సన్నజాజులు చూడండి ఎంత బాగుంది కదా. అంటే మొక్క హెల్దీగా పెరుగుతుంది, చాలా బాగుంది. కాకపోతే ఇంకా దానికి సరి అయిన పందిరి అలా వేయలేదు, వేసి ఇంకా పాకించవచ్చు, ఇంకా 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 తెంపుకోవచ్చు. Thank you so much my dear friends. మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను నా సన్నజాజి పూల చరిత్ర గురించి, నా స్వీట్ మెమరీ గురించి. Bye, thank you.